అని చెప్పేసి మేము బతిమలాడుకుంటున్నాం సార్. పొద్దున్న నుంచి ఆడ ఆఫీస్ ముంగట కూర్చుంటే అక్కడ కూడా సార్ వాళ్ళు వస్తారు, ఆయన రాలేరు.
డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చిచ్చారు?
అప్పు తీసుకొచ్చినాం సార్. ఉన్న సొమ్ములు అమ్ముకున్నాం సార్. బైక్లు అమ్ముకున్నారు, కారు అదేంటి ఆటో నడిపించే వాళ్ళు ఆటో అమ్ముకున్నారు. చిన్న చిన్న వస్తువులు ఉండే, ఏ వస్తువు ఉంటే అది అమ్ముకున్నాం. 1,70,000 తెచ్చి కట్టినాం, 5 రూపాయల వడ్డీ. ఇప్పుడేమో మందులు తాగి ఈయనే చస్తాం, లేకపోతే ఆయన ఆఫీస్ ముంగట చస్తాం, లేకపోతే మా పైసలు మాకు కావాలని అంటున్నారు సార్. మా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్, బాగా మోసంగా పోయింది సార్. ఎట్లన్నా దయచేసి మా ప్లీజ్ మా పైసలు మాకు ఇప్పించండి సార్. ఎట్లన్నా చేసి ధర్నా చేస్తాము. 5 గంటల రాత్రి నుంచి ధర్నా చేస్తున్నాం కానీ మాకు న్యాయం జరుగుతలేదు. ఇంత పెద్ద ఊర్లో న్యాయం లేదా? మరి ఎంతమంది మోసం చేసుకుంటే వెళ్తారు, ఎంతమంది మోసం చేస్తారు? మేమేదో పేదవాళ్ళం మోసపోతున్నాం, ఇంకా వేరే వాళ్ళు మోసపోవద్దు సార్.
నమస్కారం అండి, నా పేరు ఇంద్రావత్ బాలు. మాది నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల్, విలేజ్ కూడా మండలే. మేము వచ్చేసి గల్ఫ్ దేశానికి వెళ్దామని చెప్పి ఇక్కడ జగిత్యాలలో ఉన్నటువంటి CMR international man power కన్సల్టెన్సీని approach అయినాము. అయితే మేము వచ్చిన తర్వాత ఆయన ఒక వీసా ఉందన్నాడు. అర్మేనియా కంట్రీకి వీసా ఉంది, మీకు ఒక రోజుకి వచ్చేసి ఇండియన్ కరెన్సీ 6,000 నుంచి 8,000 రూపాయలు సంపాదించుకోవచ్చు అని మమ్మల్ని ఆశ చూపిండు. ఆ విషయం మీద మేము కూడా ఆశపడి సరే మాకు మంచి సంపాదన ఉంది కదా అని మేము కడతా అన్నాము డబ్బులు. వీసాకి ఎంత ఖర్చు అవుతుందంటే 3.5 లక్షలు అవుతుంది అన్నాడు. మేము అన్నాం సార్ మాతో అంత కాదు, మేము మనిషికి 1.5 లక్ష వరకు కట్టగలుగుతామంటే లేదు. లాస్ట్ మాట్లాడిన తర్వాత చర్చలు జరిగిన తర్వాత 1,75,000కు ఒప్పుకున్నాడు. 1,75,000కు అయితే సరే అని ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత మేము అందరం పేమెంట్ కట్టేటప్పుడు వీసాలు ఏవి సార్, మరి వీసాలు వస్తే పేమెంట్ చేస్తుంటే ఒక నకిలీ వీసా ఇచ్చిండు. దాని మీద ఐడి నెంబర్ లేకుండా ఒక నకిలీ వీసా ఇచ్చిండు. ఆ నకిలీ వీసా ఐడి నెంబర్ని బ్లాక్ చేసిండు. సరే నెంబర్ బ్లాక్ ఎందుకు చేసిండంటే ఈ నెంబర్ వచ్చేసి మీకు పేమెంట్ మొత్తం కట్టిన తర్వాత రివీల్ అవుతుందా, అప్పటిదాకా రివీల్ కాదు, కంపెనీ రూల్స్ అన్నాడు. అట్లా కూడా మేము నమ్మి అమౌంట్ మొత్తం కట్టేసినాం. కట్టిన తర్వాత మేము ఆ వీసా ఫేక్ అని తెలుసుకున్నాం. మేము తెలుసుకున్న తర్వాత వచ్చి గట్టిగా అడిగిన తర్వాత ఆ రోజు మమ్మల్ని కొట్టి.